నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి నిమ్మ తోటతోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇది మొత్తం కూడా ఏడు ఎకరాల ఎనభై సెంట్ల నిమ్మ తోట. ఈ మొక్కల వయసు వచ్చేసరికి త్రీ ఇయర్స్ వయసు గల నిమ్మ తోట అండి. ఇందులో ఐదు ఎకరాల ఎనభై సెంట్ల రిజిస్ట్రేషన్ ల్యాండ్, రెండు ఎకరాలు వచ్చేసి అసైన్ ల్యాండ్ ఉంది. దీనికి వచ్చేసరికి మూడు బోర్లు, ఒక ట్రాన్స్ఫార్మరు. ఇది విలేజ్ నుంచి కేవలం పావు కిలోమీటర్ డిస్టెన్స్లో ట్వంటీ ఫీట్ మెటల్ రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. పొలం మొత్తం కూడా మంచి ఎర్ర నేల, దీనికి నేల కూడా స్క్వైర్గా ఉంటుందండి. ఇక ధర విషయం చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర పన్నెండు లక్షలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. దీనిలో వచ్చేసరికి మొత్తం ఏడు వందల యాభై నిమ్మ మొక్కలు అయితే ఉన్నాయి. అలాగే సింగరాయకొండ పామూరు హైవేలో నుంచి కేవలం నాలుగు కిలోమీటర్లు డిస్టెన్స్లో, తార్ రోడ్ నుంచి హాఫ్ కేఎం డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.